నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు భరత్ సురేందర్ రెడ్డి వేలూరి. నేను నా law degree Padala Ramareddy law college Hyderabad నుంచి పొంది ఉన్నాను. 2016లో నేను లాయర్గా ఎన్రోల్ అయ్యి ఉన్నాను. నేను ఇప్పుడు లాయర్గా ఒక 10 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. అందులో 3 సంవత్సరాలు నేను లోవర్ కోర్టులో ప్రాక్టీస్ చేశాను. అండ్ 7 ఇయర్స్ నుంచి నేను హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇందులో నాకు ఇన్స్పిరేషన్ అంటే మా నాన్నగారు వేలూరి శ్రీనివాస్ రెడ్డి గారని. ఇంతకుముందు బార్ కౌన్సిల్ మెంబర్గా పనిచేస్తూ ఆయన కోవిడ్లో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత చాలామంది అడ్వకేట్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు నన్ను లేదా నన్ను వేరే కేసెస్లో అప్రోచ్ అయినప్పుడు కానీ చాలామంది నాతో వచ్చి మాట్లాడిన మాటలు ఏమంటే, ఆయన ఉండుంటే మాకు ఈ సమస్య ఉండేది కాదు అని చెప్పి ఎన్నో సంఘటనలో నాతో గుర్తు చేసుకోవడం జరిగింది. సో దాని తర్వాత నాకు ఎప్పుడైతే సుప్రీంకోర్టు నుంచి ఈ decision, bar council election decision జనవరినో ఫిబ్రవరిలోనో కండక్ట్ చేయాలని చెప్పి వచ్చిందో, ఆ రోజు నాకు అనిపించింది ఏంటంటే, నాన్నగారి ప్లేస్లో నేనుండి వీళ్ళందరికీ నేను సహాయం చేయగలిగితే, ఆయన లాంటి సేవలు కనుక నేను అందించగలిగితే బాగుంటుందని ఉద్దేశంతో నేను ఈ ఎలక్షన్లో పోటీ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో బార్ కౌన్సిల్ నుంచి అడ్వకేట్స్కి ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయడానికి మా నాన్నగారు ఎంతో కృషి చేశారు. అండ్ జూనియర్ న్యాయవాదులకి వాళ్ళ వెల్ఫేర్కి ఆయన ఎప్పుడూ ముందుండి ఆయన వంతు సహాయం ఆయన ఎప్పుడూ అందజేసేవాళ్ళు. అంతెందుకు, కోవిడ్లో లా నేస్తం ఫండ్స్ 4 మంత్స్ జూనియర్ న్యాయవాదులకి రిలీజ్ అవ్వకపోతే కొంతమంది జూనియర్ న్యాయవాదులు మా నాన్నగారి దగ్గరికి వచ్చి ఆ సమయంలో ఒక రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళ కోసమని మా నాన్నగారు, జూనియర్ న్యాయవాదుల కోసమని మా నాన్నగారు వివిధ అధికారులను కలిసే క్రమంలో ఆయనకి కోవిడ్ రావటం జరిగింది. అండ్ ఆ కోవిడ్లోనే ఆయన చనిపోవటం జరిగింది. చివరి శ్వాస వరకు ఆయన అయితే అడ్వకేట్స్ కోసమే పనిచేశారు అని నేను గర్వంగా చెప్పగలను ఈరోజు.
సార్, ఏపీ బార్ కౌన్సిల్లో ఎలక్ట్ అయిన తర్వాత మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
సో వన్స్ నేను ఏపీ బార్ కౌన్సిల్ మెంబర్గా గెలిచిన తర్వాత ఫస్ట్ థింగ్ ఏమంటే అడ్వకేట్స్ కోసం ఇన్సూరెన్స్ పాలసీని మళ్ళీ రివైవ్ చేయాలనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి జూనియర్ అడ్వకేట్స్కి వాళ్ళకి బార్ కౌన్సిల్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ని నేను వాళ్ళ ముందుండి వాళ్ళకి అమలు జరిగేలాగా నేను చర్యలు తీసుకోవాలనుకుంటున్నా. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి మ్యాచింగ్ గ్రాంట్. డెత్ బెనిఫిట్తో పాటు ప్రభుత్వం నుంచి మ్యాచింగ్ గ్రాంట్ అనేది అడ్వకేట్స్కి వస్తుంది. అది వాస్తవంగా చెప్పాలంటే మా ఫాదర్దే, మా నాన్నగారు చనిపోయే 5 ఏళ్ళు అవుతుంది. ఈ రోజుకి నాకు ఆ మ్యాచింగ్ గ్రాంట్ అమౌంట్ మా మదర్కి రాలేదు. సో ఇట్లా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి నేను వాళ్ళ కోసం నిలబడి ఆ మ్యాచింగ్ గ్రాంట్ అమౌంట్ కూడా ప్రభుత్వం నుంచి వీలైనంత త్వరగా రిలీజ్ అయ్యేలాగా నిలబడదాం.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో 3 పాయింట్స్లో మనకి సెకండ్కి వచ్చేసరికి జూనియర్ అడ్వకేట్స్కి స్కీమ్ అన్నారు. దానిలో ఏంటిది ఒకటి చెప్పగలరా?
సో జూనియర్ అడ్వకేట్స్కి ఫర్ ఎగ్జాంపుల్గా లైబ్రరీ లోన్ అని చెప్పేసి బార్ కౌన్సిల్ నుంచి వస్తుంది. ఆ లైబ్రరీ లోన్ అవైల్ చేసుకోవడానికి జూనియర్స్ 3 ఏళ్ళు ప్రాక్టీస్ లోపు ఉన్న జూనియర్స్ అయితే అప్లై చేసుకోగలుగుతారు. వన్స్ వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకి లైబ్రరీ లోన్ అంటే బుక్స్ కొనుక్కోవడానికి, బేరాక్స్కి, అలా వాళ్ళ లైబ్రరీ సెటప్ చేసుకోవడానికి బార్ కౌన్సిల్ నుంచి ప్రస్తుతం 20,000 వాళ్ళకి సహాయంగా పొందగలరు.
సార్, మరి జూనియర్ అడ్వకేట్ స్టైఫండ్ మాట ఏంటి సార్?
ఒక జూనియర్ అడ్వకేట్కి తన కెరియర్ స్టార్టింగ్లో వచ్చే ఆ స్టైపండ్ ఎంత ఇంపార్టెంటో నేను కోవిడ్ టైంలో తెలుసుకున్నా. అయితే ఇప్పుడు రైట్ now ఆ స్కీమ్ ఏదైతే ఉందో ప్రభుత్వం నుంచి వచ్చేది అది ఆగిపోయి ఉంది. వన్స్ మనం గెలిచిన తర్వాత బార్ కౌన్సిల్ నుంచి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి జూనియర్స్, రాష్ట్రంలో ఉన్న ప్రతి జూనియర్ న్యాయవాదికి ఈ స్టైపండ్ అనేది వచ్చేటట్టు మనం తప్పకుండా కృషి చేస్తాం, పోరాడతాం. మీ వాయిస్ నేను అవుతాను. న్యాయవాద మిత్రులకి నమస్కారం. నేను మీ Bharath SurenderReddy Veluri. Bar council ఎలక్షన్స్లో నా సీరియల్ నెంబర్ 16. నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.